Hi friends, welcome to Deepika Reviews. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జానతనమే కాదులే, ఏదో మాయ కూడా చేసే ఉంటావు అని నక్షత్ర భూమిని అనటంతో భూమి నక్షత్ర చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏయ్, నన్నే కొడతావా అని చెప్పి నక్షత్ర భూమిని అడుగుతూ ఉంటుంది. మరి నువ్వు మాట్లాడుతుంది కరెక్ట్గా ఉందా నక్షత్ర? ఒక అక్కతో చెల్లెలు మాట్లాడే మాటలేనా ఇవి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటి, నేను తప్పుగా మాట్లాడా అంటావా? కాదు, నేను కరెక్ట్గానే మాట్లాడాను. నీకు చెర్రీకి మధ్య ఏదో సంబంధం ఉంది, అందుకే ఆ చెర్రిగడు నీ వెనుక కుక్కలాగా తోక ఊపుకుంటూ తిరుగుతున్నాడు. నువ్వు చెప్పిందల్లా చేస్తున్నాడు. నువ్వు చెప్పటం వల్లే ఆ చెర్రిగాడు నిన్ను కాదని నా మెడలో తాళి కట్టాడు అని నక్షత్ర భూమిని అంటూ ఉంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? బావా నేను మొదటి నుంచి ప్రేమించుకున్నామని చెప్పి మా ఇద్దరికి పెళ్లి జరగాలని చెర్రి నీ మెడలో తాళి కట్టాడు. మా ఇద్దరి మధ్య ఏదైనా సంబంధం ఉంటే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం, కానీ నీతో ఎందుకు పెళ్లి చేస్తానే చెర్రీకి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీకు ఒక్క మగాడు సరిపోడు కదా భూమి, నీకు అటు గగన్ బావా కావాలి, ఇటు చెర్రీ కావాలి. ఇద్దరిని నీ గ్రిప్పులో పెట్టుకోవడం కోసమే ఇదంతా చేసావు కదా అని నక్షత్ర భూమిని అడుగుతూ ఉంటుంది. పిచ్చి పిచ్చి కూతలు కూసావంటే చెప్పు తెగేదాకా కొడతాను అని చెప్పి భూమి అంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర వచ్చి భూమి నక్షత్ర మధ్య జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటాడు. నానా నానా చూసారా నానా, నా చెల్లెలు నక్షత్ర ఎలా మాట్లాడుతుందో అని భూమి అంటూ ఉంటుంది. డాడీ, ఈ భూమి మాటలు నమ్మకండి. భూమి పెద్ద మాయ మోసగత్తె, కావాలనే నాకు చెర్రీకి పెళ్లి చేసింది. ఈ చెర్రీకను ఈ భూమికి మధ్య ఏదో అక్రమ సంబంధం ఉంది డాడీ అని చెప్పి నక్షత్ర శరత్చంద్రకు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర కోపం వచ్చి నక్షత్ర చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక అప్పుడే అపూర్వ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి బావా నక్షత్రను కొట్టడం ఏంటి బావా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నక్షత్ర ఎంత వల్గర్గా మాట్లాడుతుందో తెలుసా అపూర్వ అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడింది బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. చెర్రీకి భూమికి మధ్య అక్రమ సంబంధం ఉందంట. చిచి, అలాంటి మాటలు చెప్పడానికే నాకు సిగ్గేస్తుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అసలు నక్షత్రను ఇలా పెంచావేంటి అపూర్వ, నీ పెంపకం ఇదేనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, డాడీ నన్నేమన్నా కూడా తట్టుకుంటాను, కానీ మమ్మీనేమైనా అంటే నేను తట్టుకోలేవను డాడీ అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడిన మాటలు ఇంకెవరైనా వినుంటే పరువు పోయేది నక్షత్ర. చెర్రీ ఎవరు? మీ మేనత్త మీరా కొడుకు, భూమికి నీకు చెర్రీ బావవుతాడు బావవుతాడు కదా అని చెప్పి చనువుగా ఉన్నారేమో, దానికి నువ్వు అక్రమ సంబంధం అంట కట్టడం ఏంటి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నక్షత్రకు అనుమానం వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఏదో ఉండే ఉంటుంది బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏయ్ అపూర్వ, పిచ్చి పట్టిందా నీకు కూడా అని చెప్పి శరత్చంద్ర అపూర్వ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నువ్వు కొట్టినా తిట్టినా నక్షత్రంకు ఒక్కసారి అనుమానం వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉండే ఉంటుంది. అందుకే నక్షత్ర అలా మాట్లాడి ఉంటుంది బావా, నక్షత్రను అపార్థం చేసుకోకు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నానా, వీళ్ళిద్దరికీ నిజంగా పిచ్చి పట్టింది నానా. నేను గగన్ బావను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానని వీళ్ళకి తెలుసు, మీకు కూడా తెలుసు. అలాంటిది చెర్రీకి నాకు మధ్య సంబంధం ఉండటం ఏంటి నానా? అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు అని చెప్పి భూమి అంటుంది. చెప్పాను కదవే, నువ్వు జానవి నెర జానవని, ఏమైనా చేస్తావు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి భూమిపై నోటికొచ్చినట్టు మాట్లాడారంటే మీ ఇద్దరిని చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర భూమిని తీసుకొని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి బాధపడుతూ ఉంటే, అమ్మ భూమి బాధపడకు, నక్షత్ర చిన్నపిల్ల, అపూర్వ గారాబంతో పెరిగింది, తెలుసో తెలియకో అలా మాట్లాడింది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నక్షత్ర అంటే చిన్నపిల్ల, తెలుసో తెలియకో మాట్లాడింది అనుకోవచ్చు, కానీ అపూర్వ పిన్నికి తెలీదా నానా అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, అపూర్వ మాటలకు నక్షత్ర మాటలకు నువ్వు బాధపడుంటే నేను నీకు క్షమాపణ చెప్తున్నానమ్మా, ఆ విషయాలేమీ ఆలోచించకు అని శరత్చంద్ర చెప్తూ ఉంటే, అయ్యో నానా, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? అసలు చెర్రీ ఎవరు? మాకు బాబు అవుతాడు. అంతేకాదు నేను చెర్రీ వల్లే ఈ ఇంట్లో అడుగు పెట్టగలిగాను. నాకు చెర్రీకి మధ్య అంతకు మించి ఎలాంటి సంబంధం లేదు నానా. కానీ నక్షత్ర మా ఇద్దరిని ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటుందో అర్థం కావట్లేదు అని చెప్పి భూమి అంటుంది. చెప్పాను కదమ్మా, తెలుసో తెలియకో మాట్లాడింది నీ చెల్లెలు, తెలియక తప్పు చేస్తే నువ్వు క్షమించవా తల్లి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, తెలుసో తెలియకో మాట్లాడుంటే కనుక తప్పకుండా క్షమిస్తాను నానా, కానీ కావాలని టార్గెట్ చేసి మాట్లాడితే మాత్రం ఎప్పటికీ క్షమించను అని చెప్పి భూమి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భూమి డాన్స్ అకాడమీలో పిల్లలకు డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. గగన్ కూడా వచ్చి డాన్స్ అకాడమీలో కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడే ఉదయ్ వస్తాడు. ఎదురుగా ఉన్న గగన్ని చూసి చూడనట్టుగా భూమి దగ్గరకు వెళ్తాడు. భూమి, ఈ రోజు నుంచి నాకు కూడా నువ్వే డాన్స్ నేర్పిస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేర్పిస్తాను ఉదయ్, కాకపోతే మొదట పిల్లలకు నేర్పించి ఆ తర్వాత నీకు నేర్పిస్తాను, వెయిట్ చేయి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి పిల్లలందరికీ కూడా డాన్స్ నేర్పిస్తూ ఉంటే ఉదయ్ ప్రేమగా భూమి వైపు చూస్తూ అలా పక్కకి చూసేసరికి గగన్ కూడా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇదేంటి, భూమికి గగన్కి బ్రేకప్ అయిపోయింది కదా, గగన్ ప్రేమగా భూమి వైపు అలా చూస్తున్నాడేంటి?
భూమికి ఇంకా సైట్ కొడుతున్నాడా గగన్ అని చెప్పి ఉదయ్ మనసులో అనుకుంటాడు. ఇక భూమి పిల్లలకు డాన్స్ నేర్పించడం పూర్తవగానే పిల్లలు ఇంటికి వెళ్ళి వీటిని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, త్వరగా మీకు భరతనాట్యం వచ్చేస్తుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే టీచర్ అని చెప్పి పిల్లలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఉదయ్ ఒక టూ మినిట్స్ రెస్ట్ తీసుకొని నీకు కూడా డాన్స్ నేర్పిస్తాను అని భూమి చెప్తూ ఉంటే, భూమి గగన్ నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు అనిపిస్తుంది, నీకు సైట్ కొడుతున్నాడు భూమి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా ఉదయ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవును భూమి, ఇందాకల నుంచి గగన్ నీ వైపే చూస్తున్నాడు, నీకు సైట్ కొడుతున్నాడు, నేను గగన్ బ్రోని గమనిస్తూనే ఉన్నాను అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఉదయ్ వైపు చూసి ఒక నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో పిల్లల పేరెంట్స్ వచ్చి, అమ్మ భూమి ఇక్కడ భరతనాట్యంతో పాటు వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అయ్యో వెస్ట్రన్ డాన్స్ నేర్పించడం నాకు రాదండి, బయట ఎక్కడైనా ఉంటే నేర్పించండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అప్పుడు గగన్, హలో హలో సార్ ఒక్క నిమిషం ఆగండి, పిల్లలకి వెస్ట్రన్ డ్యాన్స్ నేను నేర్పిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే భూమి షాక్ అవుతుంది. ఏంటి సార్ మీకు వెస్ట్రన్ డ్యాన్స్ వచ్చా అని పిల్లల పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. హా ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను అని గగన్ చెప్తూ ఉంటే, అయ్యో గగన్ గారు నేను చెప్పేది వినండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు కాసేపు ఆగు భూమి, ఈ మధ్యనే నేను శోభా చంద్ర గారి ఒక వీడియో చూశాను. అన్ని కళలను అన్ని సాంప్రదాయాలను గౌరవించడమే మన భారతీయ సంస్కృతి అని శోభచంద్ర గారు చాలా గొప్పగా చెప్పారు. ఆవిడను నేను కూడా ఫాలో అవుతున్నాను. వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తే ఆవిడకే కదా పేరు వచ్చేది అని గగన్ చెప్తూ ఉంటాడు. చాలా చక్కగా చెప్పారు గగన్ గారు. ఆ శోభచంద్ర గారు చనిపోయి ఎక్కడ ఉన్నారో కానీ ఆవిడ ఆశలను ఆశయాలను నిలబెట్టడానికి మీరు భూమి చాలా కష్టపడుతున్నారు అని చెప్పి పిల్లల పేరెంట్స్ చెప్తూ ఉంటారు. పదండి పిల్లలు, మీకు వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పిస్తాను అని గగన్ పిల్లల్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. భూమి గగన్ వైపు చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా ఉదయ్ గమనిస్తూ ఉంటాడు. గగన్ బ్రో భూమికి సైట్ కొడుతున్నాడు అనుకున్నాను, ఇంకా భూమిని ప్రేమిస్తున్నాడు అనుకున్నాను, భూమి కూడా గగన్ బ్రోముని ప్రేమిస్తుంది అని చెప్పి ఉదయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ సమస్యకు వెంటనే చెక్ పెట్టేయాలి అని చెప్పి ఉదయ్ మనసులో అనుకొని, భూమి నేను బయలుదేరుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి మీరు డాన్స్ నేర్పించమని కదా అకాడమీకి వచ్చింది, అప్పుడే బయలుదేరుతా అంటారేంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. చిన్న పనుంది భూమి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి భూమి అంటుంది. ఇక ఉదయ్ అక్కడి నుంచి శరత్చంద్ర ఇంటికి వెళ్తాడు. శరత్చంద్ర ఉదయ్ని చూసి రెండల్లుడు గారు అని చెప్పి అంటూ ఉంటాడు.
మీతో కాస్త మాట్లాడదామని వచ్చాను అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. చెప్పండి అల్లుడు గారు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి గగన్ల మధ్య ఇంకా ప్రేమ నడుస్తూనే ఉంది అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే శరత్చంద్ర ఒక్కసారి లేచి నుంచొని, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అల్లుడు గారు, భూమి గగన్ని ఎప్పుడో మర్చిపోయింది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. లేదు, డాన్స్ అకాడమీలో భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ వాళ్ళ మనసులతో ఒకరితొకరు మాట్లాడుకుంటున్నట్టు అనిపించింది అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు మీరు పొరపాటు పడ్డట్టున్నారు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. లేదు, నేను కరెక్ట్గానే మీతో మాట్లాడుతున్నాను, పొరపాటు ఏం పడి మాట్లాడట్లేదు అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నాను అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఏంటి అల్లుడు గారు ఆ నిర్ణయం అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమితో నా పెళ్ళి క్యాన్సిల్ చేయండి అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు అలా మాట్లాడకండి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అయితే ఆలస్యం చేయకుండా భూమికి నాకు వెంటనే పెళ్లి చేయండి అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. సరే అల్లుడు గారు, వెంటనే ముహూర్తాలు పెట్టిస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు వెంటనే ముహూర్తాలు పెట్టించి నాకు భూమికి పెళ్లి అరేంజ్ చేస్తేనే భూమి మీకైనా నాకైనా దక్కుతుంది, లేకపోతే మళ్ళీ ఆ గగన్ గాడి గ్రిప్లోకి వెళ్ళిపోతుంది అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. మీరు ఇంత చెప్పిన తర్వాత నేను ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తాను, మీకు భూమికి వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. Thank you మావయ్య అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.